నమస్తే, మీ జర్నలిస్ట్ శివప్రసాద్ని. క్యాతన్పల్లి మున్సిపాలిటీలో ఎలక్షన్స్ వచ్చేసినాయి. కేవలం ఎక్కడ అంటే ఏ ఏ వార్డుకు ఎవరెవరు అని క్యాండిడేట్లను నిర్ణయించడం తప్ప అన్ని పార్టీలు కూడా సిద్ధమైపోయినాయి. ఈ క్రమంలో ఏదైతే మున్సిపాలిటీలో పెద్ద వార్డు, చిన్న వార్డుల కాడ నుంచి ఎక్కువ అభివృద్ధి చెందిన వార్డుగా పేరున్న ఒక వార్డుకు సంబంధించి తాజా మాజీ కౌన్సిలర్తో మనం మాట్లాడడానికి ఇక్కడ కూర్చున్నాం. అసలు ఆ వార్డులో ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఏడెనిమిది ఏళ్ల క్రితం మున్సిపాలిటీ ప్రారంభం అయినప్పుడు ఎలా ఉండే, గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీ అయినప్పుడు ఏ కష్టాలు ఉన్నాయి, ఇప్పుడు అసలు ఏం జరిగింది, మళ్ళీ ఆయన పోటీలో ఉంటాడా అని తెలుసుకుందాం. ఈరోజు మనకు ఏడో వార్డు తాజా మాజీ కౌన్సిలర్ పోలం సత్యనారాయణ స్టూడియోలో ఉన్నారు. వారికి స్వాగతం చెప్తాం. నమస్తే అన్న,
నమస్తే. నమస్తే Prasad,
welcome to D S P media studio.
thank you.
ఏంటి అసలు మీరు మళ్ళీ పోటీలో ఉందాం అనుకుంటున్నారా?
తప్పకుండా ఉంటామన్నా.
చాలామంది బాగా ఖర్చు పెట్టుకున్నాం, అసలు ఏం రాలేదు, మళ్ళీ ఎందుకు పోటీలో ఉండే అవకాశం లేదన్నారు. మరి మీరెందుకు మళ్ళీ ఆలోచిస్తున్నారు?
ఖర్చులు అంటే సహజంగా ఎన్నికలప్పుడు ఖర్చులు అనేది సహజం. కాకపోతే నాకు మొదటి నుండి కూడా ప్రజల సేవ చేయాలని చెప్పేసి ఒక ఆలోచన. తదనంతరం ఏంటంటే నేను స్టార్టింగ్ నుండి కూడా ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తిగా, కార్మికుల కష్టాలు తెలిసిన వ్యక్తిగా ఎన్నో సంఘాలు నన్ను అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అంటే మీరు చూసే ఉంటారు దాదాపు. ఈ మధ్య కాలంలో కూడా ఒక నాలుగు సంఘాలకు నేను అధ్యక్షునిగా ఎన్నిక కాబడ్డా. అది వేరే వాళ్ళు ఏదో ప్రోద్బలంతో అదో కాదు, వాళ్ళు మనం ఏం పని చేస్తాం అనేది ఒకటి ఉంటుంది. అంతేకాకుండా మన ఏడవ వార్డుల గతంలో నేను ఎన్నిక కాబట్టి నుండి రెండు వేల నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసినామనే ఆలోచనతోటి మళ్ళీ పోటీలో ఉండదలుచుకున్నా.
రైట్, అంటే సంఘాలకు అధ్యక్షుడు గౌరవాధ్యక్షుడు ఉన్నంత మాత్రాన ఓట్లు పడేంత ఇదైతే ఉండకపోవచ్చు మేబీ. సరే, మీరు ఎట్లా అనుకుంటున్నారో తెలియదు కానీ మన ఏడో వార్డుకు వచ్చేసరికి ఈ కొత్తగా ఏర్పడ్డ కాలనీలు చాలా ఉన్నాయి.
ఓకే,
అందులో ఇంకా కూడా మౌలిక వసతులు సరిగా లేవు, రోడ్లు సరిగా లేవు అనే ఆరోపణ తినొస్తుంది కదా.
ఎస్ ఎస్
అంటే మీరు ఎంత డెవలప్మెంట్ చేసి ఉంటారు అందాదా?
అప్పుడు గతంలో రెండు వేల ఇరవైలో చూస్తే రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు దాదాపు అభివృద్ధి చెందిన వార్డులో ప్రధానమైన వార్డు నాది ఏడో వార్డు కాబట్టి దాంట్లో ముఖ్యంగా అప్పుడున్న పరిస్థితులను బట్టి గ్రామాలను అప్పుడున్న గద్దెరాగడి కానీ, దుబ్బపల్లి కానీ, క్యాతనపల్లి కానీ ఈ గ్రామాలను ప్రాధాన్యత తీసుకుని అప్పుడు ఎప్పుడో ముప్పై సంవత్సరాల కింద వేసిన రోడ్లే ఉండే కాబట్టి మనం వచ్చిన తర్వాత మొదటి ప్రాధాన్యత ఆ గ్రామాలకు ఇవ్వడం జరిగింది. తర్వాత కాలనీలు అంటే ఎక్కడో ఒక చోట ఇల్లు అవ్వడం, మళ్ళీ తర్వాత ఒక నాలుగు ఇల్లు అవ్వడం, ఇట్లా చేయడం వల్ల కాలనీలు కూడా వాస్తవం కాలనీలు కూడా దాదాపు ఎక్కువనే రోడ్లు వేసినాము. ఇక ఒక్కొక్క కాలనీ స్టెబిలైట్ అవుతూ ఉంటే వాస్తవంగా వేయాల్సింది ఇంకా చాలా ఉన్నది, చేసింది ఎంతవరకు ఉన్నదో ఇంకా చేయాల్సింది కూడా ఆఫ్ ఆఫ్ ఉన్నదని చెప్పేసి నేను తెలుపుకుంటున్నాను.
అంటే సెవెంత్ వార్డుకి వచ్చేసరికి వేగంగా డెవలప్మెంట్ అవుతున్న కాలనీలో ఒకటి రామకృష్ణపూర్, కేతన్పల్లి రెండు భాగాలు చూస్తే రామకృష్ణపూర్ కంటే కేతన్పల్లిలోని ఈ ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది వార్డులు బాగా డెవలప్మెంట్.
ఓకే, ఎస్,
ఈ సాయి కుటీరు, దుబ్బపల్లి ఎంత లడ్డ రైస్ మిల్ ఏరియాకి వచ్చేసరికి ఇంకా అంటే ఒక దశలో అనుకున్న దానికంటే ఎక్కువ కాలేదు అని మొన్న మినిస్టర్ వివేక్ గారు వచ్చినప్పుడు కూడా చిన్న ఇష్యూ అయింది, రోడ్లు కాలేదు అది ఇది అని చెప్పేసి.
ఎస్,
ఎందుకంటే మీరేమో డెవలప్మెంట్ చేసినామని మళ్ళీ పోటీలు ఉంటామంటున్నారు, కాలనీ నుంచేమో అంత డెవలప్మెంట్ కాలేదు అని వినిపిస్తున్నది.
ఎప్పుడైతే అంటే మనం డెవలప్మెంట్ అయిందే చెప్తున్నాము, కాబోయేది చెప్తలేము ఇప్పుడు. కాకపోతే ప్రపోజల్ ఉన్నది. మొన్న కూడా మంత్రి గారు వచ్చింది ఏంటంటే వాళ్ళు ఫిజికల్గా ఎక్కడైతే అవసరాలు ఉన్నాయి, మరి ప్రజల అవసరాలు ఉన్నాయా, మీరు నాయకులే చెప్తానని చెప్పేసి ఆ డైలామాలో కూడా కొంత ఫస్ట్ నేను ఫిజికల్గా చూసిన తర్వాతనే అక్కడ వర్క్ చేయొచ్చా చేయరాదా, ఇన్ని కోట్ల వరకు మేము ఆల్రెడీ దాదాపు మూడు కోట్ల అరవై లక్షల వరకు ప్రపోజల్ చేసినాం నా ఏడో వార్డు నుండే. ఇప్పుడు మంత్రి గారికి వాళ్ళు శాంక్షన్ కూడా ఇచ్చిండ్రు. అసలు ఫిజికల్గా ఆ పని చేయొచ్చా లేదా అనే కార్యక్రమంలో భాగంగానే మొన్న ప్రజలు అడగడం, దాంట్లో కొంత వేరే రకంగా కొంత క్రియేట్ చేసడం కూడా జరిగింది. ప్రజలు అడగడంలో తప్పులేదు, సార్ కూడా దాన్ని మాట్లాడడం వల్ల కొంచెం వేరే రకంగా క్రియేట్ చేసిందని నేనైతే అనుకుంటున్నా. దాంట్లో ఖచ్చితంగా ఆ ఫండ్స్ ఎక్కడైతే పెట్టాలనేది మేము సార్ దృష్టికి తీసుకొని వెళ్ళే అది శాంక్షన్ చేయించడం జరిగింది. అక్కడ ఖచ్చితంగా పని జరిగే విధంగానే ఆ పని స్థలాలు కూడా ఉన్నాయి, వాళ్ళకి అవసరం ఉన్నదాన్ని బట్టి మేము శాంక్షన్ సార్ను కోరడం జరిగిందని చెప్పేసి నేను అని చెప్పి.
అదే మీరు స్థానికంగా అంటే స్థానికులే కాబట్టి మీరు కొంత వెల్ నోటెడ్ ఫ్యామిలీ ఏరియాకి వచ్చేసరికి ఇప్పుడు మిమ్మల్ని గతంలో ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, ఇప్పుడు ప్రతిపక్ష నేత కావచ్చు, అంటే పార్టీ అధ్యక్షుడు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బాల్క సుమన్, మీకు మంచి అనుబంధం ఉండేది.
ఎస్,
ఎందుకు అంటే పార్టీ చేంజ్ అయినా చెప్పగలుగుతారా ఉన్నట్టుండి?
తప్పకుండా. వాస్తవంగా గతంలో సుమన్ గారు కానీ మన మిత్రులు ఎవరైనా కానీ అందరినీ కూడా వారు మమ్మల్ని టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిపించుకోవడం జరిగింది. తద్వారా దళిత మహిళను ఎస్సీ చైర్మన్గా చేద్దామని వారు నిర్ణయించిన దాని ప్రకారంగా మేమందరం ఒప్పుకోవడం జరిగింది. ఆమెనే కంటిన్యూషన్ చేయమని చెప్పేసి మేము ఒక అప్పీల్ చేసినాము. అది కాదని వేరే వాళ్ళకి ఇస్తానంటే కొంత బాధ కలిగింది. ఎట్ the same time నేను క్యాతనపల్లిలో పుట్టిన బిడ్డగా క్యాతనపల్లి పేరు మార్చడం అనేది కూడా నేను జీర్ణించుకోలేకపోయాను.
అచ్చా,
ఆ ఈ రెండు కారణాల వల్ల నేను పార్టీకి వాస్తవంగా నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. తద్వారా అధికార పార్టీ ఉన్నది, నా కాలనీ కూడా అభివృద్ధి చెందుతుంది. నాకు ఇదే ముఖ్యం కాదు, ఫస్ట్ నా ఆత్మ ఆత్మ తప్పకుండా తప్పకుండా అదే చెప్పబోతున్నా మీకు.
ఫండ్స్ ఏమైనా వచ్చినా మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంత?
నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన మొదటి రోజే స్థానిక ఎమ్మెల్యే గారు మంత్రి గారికి ఒకటే విషయం చెప్పిన, సార్ నాది డెవలప్మెంట్ అయ్యే వార్డులలో ప్రధానమైన వార్డు, నాకు ఖచ్చితంగా ఎక్కువ ఫండ్ పెట్టాలని అంటే వారు ఒకటే గుర్తించారు, సత్యం మీకు ఐడియా ఉన్నది కాబట్టి మీరు ఎక్కడెక్కడ వర్క్స్ ఉన్నాయో మీరు చూపించుకొని నా చే నా ప్రపోజల్ పెట్టండి, నా ఇమీడియట్ చేస్తానంటే మొన్నటికి మొన్న జరిగిన లాస్ట్ టైము డిసెంబర్లో జరిగినటువంటి ఎస్డిఎఫ్ టెండర్స్లో కూడా దానికి రెండు కోట్లన్నర మనకు శాంక్షన్ అయితే క్యాతనపల్లి మున్సిపాలిటీకి కోటి అరవై రెండు లక్షల రూపాయలు ఓన్లీ క్యాతనపల్లి ఏడో వార్డుకే నేను పెట్టించుకోవడం జరిగింది. ఎందుకంటే నేను ఒరిజినల్గా కాంట్రాక్టర్ కాబట్టి నాకు అనుకూలంగా అవగాహన ఉన్నది కాబట్టి పూర్తి విషయాలైన పనుల మీద అభివృద్ధి పనుల మీద అవగాహన ఉన్నది, ఎక్కడెక్కడ ఏదేది చేయాలనేది నాకు మైండ్లో ఉన్నది కాబట్టి నేను సార్ను అడిగినా వారు తక్షణమే వారు శాంక్షన్ చేయించి పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. నేను
ఏంటి సంఘాలు, అన్ని సంఘాలకు అధ్యక్షులుగా ఎట్లా టైం మెయింటైన్ చేస్తున్నారు మరి? ఇటు డీసీబీ సంఘం, మున్సిపాలిటీ సంఘం, కాంట్రాక్టర్ల సంఘం, ఎన్ని సంఘాలు మెయింటైన్ చేస్తున్నారు?
అన్న ఐదారు సంఘాలు ఉన్నాయి. సంఘాలు మెయింటైన్ చేయడం అంటే మనం రోజు రెగ్యులర్గా దానికి పని ఉండదు. ట్రాక్టర్ల అసోసియేషన్ ఉంటుంది. ట్రాక్టర్లకు ఎప్పుడైతే గతంలో మాకు అన్యాయం జరిగింది, మందమర్రి మండలానికి అన్యాయం జరిగింది అనే ఆలోచనతోటి వాళ్ళు ఎవరైతే మనకు పని చేస్తారు అనే నమ్మకంతో వాళ్ళు నన్ను పెట్టుకోవడం జరిగింది. అంటే గతంలో దాదాపు నేను కౌన్సిలర్ కాకముందు కూడా ఇరవై సంవత్సరాల కింద నేను కొన్ని సంఘాలకు ప్రెసిడెంట్ ఉంటి. అది మీకు చెప్పుడు ఇప్పుడు భావం కాదు కావచ్చు. ఇప్పుడు ఇప్పుడు జరిగే సందర్భంలో మాత్రం ట్రాక్టర్ అసోసియేషన్ మందమర్రి మండల ట్రాక్టర్ అసోసియేషన్ నేను ప్రెసిడెంట్గా ఉన్నా. వారికి దాదాపు ఒక ఆరు నెలలు ఏడు నెలలు విపరీతమైన బాధ ఉండే, ఆన్లైన్ ఇసుక సరఫరా కాక ఇంకా వివిధ కారణాల వల్ల ఉంటే దాన్ని నేను కొట్లాడి సార్తోటి మాట్లాడి ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చేసుకొని ఆ హక్కు సాధించుకున్న సాధించుకున్న తర్వాత వాళ్ళు మీరు ఖచ్చితంగా పర్మనెంట్గా మీరే ఉండాలని చెప్పేసి వాళ్ళు ఒక డిసిషన్ తీసుకోవడం జరిగింది. తద్వారా వేరే సంఘాలు కూడా అందరూ కూడా సత్యాన్న న్యాయం చేస్తాడు, మనకు మనకేదున్నా కానీ అర్ధరాత్రి ఫోన్ కొడితే వస్తాడు, మనకేదో పని చేస్తాడని చెప్పేసి ఆలోచనతోటి మనల్ని పెట్టుకున్నారు తప్ప దాన్ని వేరే కాదు.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న విషయానికి వస్తే మీరు ఏడో వార్డులో అసలు సమస్య సాల్వ్ కాదు, కానీ నేను సాల్వ్ చేయగలిగాను అని ధైర్యంగా ఏదన్నా అభివృద్ధి పని గురించి చెప్పగలుగుతారా?
హండ్రెడ్ పర్సెంట్ చెప్తా. ఒకప్పుడు గద్దెరాగడి గ్రామంలో గ్రామానికి వస్తే దాదాపు ముప్పై సంవత్సరాల కింద వేసిన రోడ్డు అది ఐదు లక్షలు మూడు లక్షలకు చేసేది కాదు. ఎమ్మెల్యే అప్పుడు సుమనన్న ఎమ్మెల్యే ఉండే, వారితో కొట్లాడి లొలిపెట్టి ఒక్కటే ఊరుకు కోటి అరవై రెండు లక్షలు ప్రపోజల్ పెట్టుకొచ్చిన ఇది కాదు, సాధ్యం కాదని చెప్పిండు. ఖచ్చితంగా కావాలన్నా అక్కడ దాదాపు నాలుగు వందల ఓటర్స్ ఉన్నారు. అది పాత విలేజ్, పెద్ద గ్రామము, కనెక్టివిటీ ఉన్న దాని నాలుగు ఊళ్ళు కనెక్టివిటీ అయితే కంపల్సరీ అది కావాలనంటే ఇలా గద్దెరాగడి ప్రజలు హర్షం వ్యక్తం చేసే విధంగా కోటి అరవై రెండు లక్షల రూపాయలతో నేను గెలిచిన వెంటనే రెండు నెలలనే పని స్టార్ట్ చేసి కంప్లీట్ చేసిన. Number one. Number two, Dubbapalli దగ్గర ఒకటి, క్యాతనపల్లి గ్యాస్ గోదాం దగ్గర వియూపీ లేకుండా నేషనల్ హైవే రోడ్లో నేషనల్ హైవే రోడ్లో భాగంగా మొత్తం క్యాతనపల్లి దుబ్బపల్లి గ్రామాల భూములు పోయినా కానీ అప్పుడు ఆ జాతీయ రహదారిలో పోతే మనం ఏం చేయలేం కాబట్టి మనం అప్పచెప్పినాం, ఇచ్చిన కాడికి డబ్బులు తీసుకున్నాం. కానీ మన డిమాండ్ ఏదైతే ఉన్నదో ఆ వియూపీలు మనకు వే పోవడానికి వెహికల్స్ పోవడానికి వియూపీలు ఒకటే ఒక గాంధారి మైసమ్మ దగ్గర అక్కడ కుర్మపల్లి స్టేజ్ దగ్గర ఒకటే ఇచ్చిండ్రు వాళ్ళు. దానికి అప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్న సుమనన్న దృష్టి తీసుకుని వెళ్ళిన తర్వాత వారు కూడా నేషనల్ హైవే ఆఫీసర్స్ను పిలిచి ఒకటికి నాలుగు సార్లు పిలిచి నన్ను, నేను కూడా హైదరాబాద్ పోయినా, ఒకసారి హైదరాబాద్ కాదు ఢిల్లీకి రమ్మని ఢిల్లీ కూడా పోయినా, పోయి ఆ రెండు వీఈపీలను కూడా నేను శాంక్షన్ చేయించుకుని రావడం జరిగింది. ఇది నెంబర్ టూ. నెంబర్ త్రీ, మిగతా కాలనీల కంటే నేను మొదటి నుంచి కూడా అప్పీల్ చేసిన, ఏ ఎమ్మెల్యే దగ్గరికి పోయినా ఏ ఎవరి దగ్గరికి అయినా నాకున్న పరిచయాల ద్వారా వేరే వేరే ఫండ్స్ కూడా తీసుకొని వచ్చి దాదాపు ఎనిమిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల వరకు నా ఏడో వార్డుల ఇప్పటి వరకు పూర్తి చేసిన వర్కులు ఎనిమిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు విత్ ఎవిడెన్స్
ఎనిమిది కోట్ల వరకా ఏమున్నాయా ఎవిడెన్స్ ఉన్నాయా సార్?
హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు మీరు ఎనిమిది కోట్ల అరవై ఐదు లక్షలతో డెవలప్మెంట్ చేసినట్టారు కదా, దానికంటే ఫిజికల్గా ఎవిడెన్స్ ఏమైనా చూపించగలుగుతారా?
తప్పకుండా తప్పకుండా చూపిస్తామన్నా. నా దగ్గర ప్రతి ఒక్క కాలనీ నుండి ప్రతి ఒక్క ఏ ఏరియాలో ఏడో వార్డులో దాదాపు ఎనిమిది కాలనీలు ఉంటాయి. ఎనిమిది కాలనీలలో కూడా ఏ వరకు ఎవరింటి దగ్గర నుంచి ఎవరింటి దగ్గరికి పెట్టినాం, ఎంత పని కంప్లీట్ అయింది అనేది క్లియర్గా ప్రతి ఒక్క కాలనీ లిస్టు నా దగ్గర ఉందన్న పూర్తి ఎవిడెన్స్తో సహా నేను చూపించగలుగుతా.
ఇవన్నీ మామూలుగా చూపిస్తారే, ఫిజికల్గా వచ్చేసరికి ఇంత డెవలప్ అంతే అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తాను నేను, విత్ ఫోటోగ్రఫీ తోటి చూపిస్తా, ఫిజికల్ కూడా చూపిస్తా మీకు కొలిసి.
ఇప్పుడు మీరు మళ్ళీ పోటీ చేసిండ్రు అనుకుందాం, కాలనీకి ఇప్పుడు చేయగలిగేది ఏముంది ఇంకా అనుకుంటాం, మేము మొత్తం చేసినట్టున్నారు కదా, ఇంక
మొత్తం చేసిన ఆన్లే డెవలప్మెంటు చాలా చేయాల్సింది ఉన్నది.
ఏమేమి అంటూ ఉన్నాయి ఇంకా దాదాపు కాలనీలలో?
మౌలిక వసతులు అనగా ఎప్పుడైనా కూడా drains, roads, water facility compulsory ఉంటుంది. ఒక కాలనీ ఈ సంవత్సరం డెవలప్ అయితే ఇంకో ఆరు నెలల తర్వాత ఇంకో కాలనీ, ఇంకో ఆరు నెలల తర్వాత ఇంకొక కాలనీ డెవలప్ అవడం ఉంటాయి.
కంటిన్యూ ప్రాసెస్, డెవలప్మెంట్ అనేది కంటిన్యూ ప్రాసెస్.
కంటిన్యూ ప్రాసెస్ నడుస్తూ ఉన్న క్రమంలో మనం డెవలప్మెంట్ చేయాల్సింది ఉంటుంది. ఒకటేసారి ఒక ఊరు అంటేనేమో ఒకటేసారి స్టాప్ అయిపోతుంది కంప్లీట్గా డెవలప్మెంట్ చేస్తే. కాలనీలు వచ్చేసరికి ఎస్టాబ్లిష్ అయితేనే ఉంటాయి, వెంచర్స్ పెడుతూనే ఉంటారు.
పెరుగుతున్న కాలనీలు.
అప్పుడున్న క్రమంలో ఇల్లీగల్ వెంచర్స్ పెట్టింది కాబట్టి చాలా కాలనీలు ఎప్పుడో ప్లాట్లు కొనుక్కున్నారు, ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నారు, తప్పులేదు. కాకపోతే ఇప్పుడు రోడ్లు వేయాలనంటే చాలా రోడ్లు ఉన్నాయి వేయాలండి. దాదాపు ఇప్పుడు మనం ఫిఫ్టీ పర్సెంట్ మనం చేసింది ఫిఫ్టీ పర్సెంటే. ఐదు సంవత్సరాల్లో ఎన్నో కాలనీలు వెలిసినాయి, ఎన్నో ఇండ్లు కట్టుకున్నారు.
అవును,
వాళ్ళకు కూడా మౌలిక వసతులు కల్పించాలి కదా.
మీరు సహజంగానే కాంట్రాక్టరు ఇవన్నీ ఉన్నాయి గతం నుంచి కూడా. అంటే బాగా సంపాదించిండు పోలం సత్తన్న మా కాలనీ మీదని ఒకటి రూమర్, అంటే అందరు అంటూ ఉంటారు రూమరు. మరి ఎంత సంపాదించారు ఏంటి, ఎంత వస్తుంది మీకు అసలు?
అసలు అంటే మా
అంటే కౌన్సిలర్గా సంపాదించారా లేకపోతే మీకు పాత ఆస్తులు ఏమైనా ఉన్నాయా?
చెప్తా చెప్తా మేము పుట్టింది పెరిగింది ఇక్కడనే. మేము వేరే దగ్గర నుంచి ఇక్కడికి వలస వచ్చిన అయితే నేను కాదు. మా అమ్మ నాన్నల ఆస్తులు, మా తాత ముత్తాతల దగ్గర నుంచి ఉన్న ఆస్తులు, భూములు అన్నీ ఉన్నాయి మాకు. ఈ మధ్యకాలంలో వెంచర్స్ పెడతా ఉంటే మేము కొన్ని ఒక రెండు ఎకరాలు ల్యాండ్, నాకు ఒక రెండు ఎకరాలు, మా తమ్ముడికి ఒక రెండు ఎకరాలు వస్తే ల్యాండ్ అమ్ముకొని అక్కడిక్కడ కొన్ని కమర్షియల్ ప్లాట్స్ కొనుక్కోవడం జరిగింది. ఇక కొంతమంది కౌన్సిలర్గా చేసి సంపాదించిండా లేకపోతే ఇంకే విధంగా సంపాదించిండా అని వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నా, దాన్ని నేను చెప్పలేను. నేను ట్వంటీ ఇయర్స్ నుంచి దాదాపు నేను రెండు వేల ఐదు రెండు వేల ఆరు నుండి రెగ్యులర్గా కాంట్రాక్ట్ చేసుకుంటూ వస్తున్నా. నాకు అప్పుడే రెండు జేసీబీలు ఉండే, రెండు వేల సంవత్సరంలో రెండు ట్రాక్టర్లు ఉండే. అప్పటి నుండి నేను మోటార్ ఫీల్డ్లోనే ఉండి కష్టపడుకుంటా ఈ స్థాయికి ఎదిగిన. మొదటి నుంచి కూడా ట్రాక్టర్ మీద పని చేసిన దగ్గర నుంచి ఇప్పటికి కూడా మనం కష్టపడుకుంటా చేసుకున్నాం కాబట్టి మనకు ఆస్తులన్నీ కాపాడుకోగలిగినాం. ఒక కౌన్సిలర్గానే చేసి నేను ఆస్తులు సంపాదించుకోలేదు.
నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ కూడా దాదాపు కౌన్సిలర్ కాకముందే ఉంటాయి తప్ప ఇప్పుడు ఈ మధ్యలో ఉన్నాయి అయితే ఉండవు. కొన్ని పోయినాయి తప్ప ఇంకా కొత్తగా వచ్చినాయి అయితే ఏం లేవు.
రైట్, మీరు కౌన్సిలర్గా మళ్ళీ పోటీలో ఉన్నారు, బీఫామ్ వచ్చింది, లేకపోతే ఏదో రకంగా మీరు పోటీలో ఉన్నారు, రంగంలో ఉన్నారు. పబ్లిక్ ఏం అప్పీల్ చేస్తారు మీకు ఎందుకు ఓటేయాలి అని అడిగితే?
నేను ఒకటే, మొదటి నుండి కూడా ప్రజల సంక్షేమం కోసం, ప్రజల సంక్షేమం వాళ్ళకు అవసరాలు తెలిసిన వ్యక్తిగా గత ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు నేను నన్ను గెలిపించినప్పుడు ఆ గ్రామాలు ఎట్లుండే, కాలనీలు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే అనేది నేను చూపించుకుంటూ, నేను చేసిన అభివృద్ధిని చూపించుకుంటూ ముందుకు పోదామని చెప్పేసి ఆలోచన చేస్తాను.
Right, thank you very much. మీకు మళ్ళీ టికెట్ వచ్చి మీ డెవలప్మెంట్ ఆస్పెక్ట్ మళ్ళీ కొనసాగాలనుకుంటున్నాను. Thank you.
Thank you.